క్యాన్సర్ గడ్డ అని చెప్పినావు కదవా, ఇప్పుడు బాగుందవా? ఏం లేదు, ఎముకల నొప్పి ఎక్కువ ఉందవా?
నువ్వు చెప్పింది చేసినాం, బాగైంది.
దాని క్యాన్సర్ గడ్డ అని చెప్పినావు కదా,
క్యాన్సర్ అని చెప్పినావు.
నేను బాగా చెప్తాను, అబద్ధం మాట కదా.
అవును తాత.
బాగా అయితే బాగైంది, లేదంటే లేదు.
లేదవా, బాగా అయిందవా, నాకంటే బాగా అయింది.
51 రోజు చేయమంటే 51 రోజు చేసినాం.
నమ్మచ్చా?
యాపాకు
నమ్మచ్చమయ్యా? ఇది వాళ్ళే చెప్తా, అబద్ధం చెప్తారా?
కోడిగుడ్డు, యాపాకు జ్యూసు, కోడిగుడ్డు, కాకరకాయ జ్యూసు తాగమంటే అట్లే 51 రోజు తాగినాము, బాగుంది. ఇదే చేసినాము.
అదే నేను డాక్టర్, నేను డాక్టర్.
అమ్మయ్యా, డాక్టర్తో కాని కానీ నీతో అవుతుంది తల్లి.
నీ దగ్గర బాగా
డాక్టర్ కాని ఎత్తేసినట్టు నువ్వు చేసేది.
డాక్టర్ ఒకటే అయ్యేది, ఎంబీబీఎస్ డాక్టర్ ఒకటే అయ్యేది. ఎంబీబీఎస్ డాక్టర్ అయినా కూడా ఒక వ్యాధి అయ్యేది. గుండెకి సంబంధించి గుండె, కిడ్నీకి సంబంధించి కిడ్నీనే, తలకు సంబంధించి తలకే మాత్రమే చూసేది.
చెప్పు,
నువ్వు ఆల్ ఇన్ వన్ అన్నిటికీ, అన్నిటికీ, గుండెకు, కిడ్నీకి, తలకి, పిల్లలు లేని వాళ్ళకి, ఆర్థికంగా పంటలకు, ఉద్యోగాలు లేని వాళ్ళకి, మొత్తం అన్నిటికీ చూస్తున్నావు తల్లి.
ఏం చూస్తాను చెప్పు, అని అంటే చెప్పు. ఒకటి ఆ పొద్దు నీకేం చెప్పినావు? బాగా అయితే నిన్ను పట్టుకుంటా, బాగా కాకపోతే నన్ను పట్టుకో అని అబద్ధం అడిగినా.
ఒడిబియ్యం అందుకే తెచ్చినాం కదా, ఒడిబియ్యంకి పని రావాలంటే అందుకే ఒడిబియ్యం తెచ్చి ఇచ్చినాం. మేము ఈ అమ్మ అనుకునింది, అందుకే ముట్టించినాం ఆయమ్మ.
ఇటు ముక్కుంది
మాకు బాగా అయితే తెస్తానవా.
ఇటుకొచ్చినా 41 రోజు తమలపాకు తినమని చెప్పింది.
ఇది
41 రోజు తమలపాకు ఇంకంతే బాగైంది సార్.
నెల రెండు మాట వస్తుంది. నాకు అట్లా వస్తుంది, నాకు అట్లా వస్తుంది. నేను ఆఫీస్లో పోయి నాకు అయింది, నాకు అయింది.
అందుకే నీకు బాగైందని అందరికి చెప్తున్నావు.
కాళ్ళల్లో నుంచి ఏదో అయింది సార్. వచ్చినాక బాగైంది సార్.
బాగైందా?
బాగైంది. నాకు అంత పనులు జరగకపోతే పనులు జరిగినాయి సార్.
ఇల్లు అయిపోయిందా?
ఇంట్లో అయిపోయింది స్వామి.
అబద్ధం మాటేనా?
మాటే స్వామి.
అబద్ధం. నువ్వు ఇల్లు అయితే అమ్మ, ఇప్పుడు ఇల్లు అయిపోయిందా? అయిపోయింది, అయిపోయింది.
అయిపోయింది స్వామి. అయిపోయింది.
లేదంటే లేదు.
ఇంట్లో చేరగా 2 నెలలు అయింది స్వామి.
అనుకోలే సార్ మేము అట్లా కట్టిస్తామని అనుకోలే అసలు.
అవునా?
నువ్వు ఇచ్చినదే, నీకు వచ్చిన అదే ముట్ట అట్లే నిలబడింది.
నీ పేరే కదా.
ఇట్టే వారం వచ్చి అదే ముట్ట నాకు నిలబడింది. నాకు బాగుంది ఇప్పుడు. వీడే బాగు, నెలకు ఒకసారి రెండు సార్లు.
అన్ని బాగున్నాయి ఇప్పుడు. ఈ పిల్లలది ఒకటి, మాకు ఆరోగ్యాలు ఒకటి. అవ్వ మన వారికి ఆరోగ్యం ఇచ్చేది అంతే చాలు.
బాగుంటే చాలు, నాకు ఏమొద్దు నాకు ఇంకా.
ఈ కాయ ఇంటికి అయిపోయి, కాయ ఇంటికి అయిపోయినా ఏమి అనుకుని ఈ ముట్టి నిలబడుతున్నాను. నిమ్మకాయ ఒక నిమ్మకాయ అయితే ఈ ముట్టి నిలబడుతుందని చెప్పిన.
చెప్పినావు.
నువ్వు ఒకటి కావాలా?
కావాలా?
ఈ కాయ ఈ కాయ అయితే అప్పుడు నిలబడి పోతుంది పోలేను. అట్లా నిలబడింది.
నిలబడింది.
నిలబడిందవ్వా.
మరి ఈ కాయ ఇట్లా
పోయిన 15 దినాల కింద ఆసుపత్రిలో ఉంటుంది, కలలో వచ్చి చెప్పింది, తీసేస్తే బాగాయ 1000 రూపాయలు మందులు రాసిచ్చింది. ఆ 1000 రూపాయలు మందులు వేయలే. వాడు డాక్టర్ గాని ఏమో సూది పక్కకుందిలే ఈరోజు చూస్తామని వేయలే. వేయకుంటే అది చేస్తేనే బాగాయ, నువ్వే కళ్ళలో వచ్చి చెప్తివి. నిమ్మకాయలు తీసేసి బండారేసి తీసేయరా అన్నారు. ఆసుపత్రిలోనే బాత్రూంలో తొలగిపోయి తీసేసిన, ఇంకా ఆడికి సేవెట్టి తీసేసినట్టు పోయింది. మళ్ళీ వచ్చింది వారానికి.
మళ్ళీ నిమ్మకాయ తీసేరా.
నువ్వు చెప్తే కదా, నువ్వు ఏం చెప్తే అది చేస్తున్నాము. నువ్వు చెప్పింది మేము అసలు నిన్ను ఎనికే చేయలే.
నీకు తక్కువే చేయకుండా కరెక్ట్ సరి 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 సమానం చేస్తున్నావు.
నీకా ఒకసారి సంవత్సరం కింద ఏం చెప్పినావు? నాకు ముక్కోటి ఏకాదశి రోజు నేను పోతుంటాను ఆంజనేయ నేసుకొని వేసుకొని నాకు ఒక పండు ఇరా అన్నావు. ఆ పండు ఇచ్చింటే సంవత్సరం మేము ఆసుపత్రి ముఖమే పోలే, మందు వేయలే.
ఆసుపత్రి మెట్లే తెలుదు అట్లున్నది.
తెలుదుంగా బాగుండే.
బాగుండే సంవత్సరం వరకు బాగున్నది.
మళ్ళీ మొన్న వచ్చింది 15 దినాల కిందట.
మళ్ళీ ఎప్పుడన్నా కాటికాయ మళ్ళా
ఇస్తాను.
కాయల్లో.
నువ్వు వేసినప్పుడు తెలుసల్లా. మొన్న ఎప్పుడో వేసి అనంతపురం వేసినావా, నా చిన్న కొడుకు చెల్లులో చూసి చెప్పినాడు, గుండె ఎత్తుకొని పోతున్నాడవా స్వామి అన్నాడు.
అనంతపురం.
అదే పబ్లిక్ చూపించిన అందరికీ
చూపించినావు.
కాలేదు బాగా కాలేకపోతే ఆలర్లోనో ఒక కవ్వు చెట్టు ఉండే బాపనాయవ్వ బాగాలేకుంటే చెట్టు కింద వచ్చి పండుకొని బాగా అయిపోతున్నానే చేపించే బాగా కాలేదు. వీటికి 4 సార్లు వస్తున్నావు, హైదరాబాద్ నుంచి 4 సార్లు వస్తే 4 సార్లు అబ్బలేదవ్వ, ఐదోసారి అబ్బితివవ్వ. అబ్బితే ఆ పిల్లకి ఇది యాపాకుది తమలపాకు పసుపు అది వేసి కట్టమని ఇంటి బాబా. జెండు బాంబు వేసి కట్టతగిన అది పొక్కు పడినట్లు పడుతుంది, అది ఎట్టుకదే రాలిపోతుంది అంటే బాబా. అయినాక దాన్ని అట్లే 41 రోజు 51 రోజు కానీ కడుతూనే ఉండనవ్వ. అది చిన్నగైతూ వస్తుందవ్వ, అదంత కదా కరిగిపోతూ వస్తుందవ్వ. ఈ పిల్లోనికి ఫిట్స్ వస్తున్నావా, 2-3 సంవత్సరాలు బళ్ళారిలో చూపిస్తుంది, బాగలేదు, అస్సలు బాగలేదు. పొద్దునొట్టి సాయంత్రం ఒకటి ట్యాబ్లెట్ ఇస్తుంటావా, అది బాగలేదు. బాగాలేకపోతే ఎట్లా అవ్వుని నమ్ముకొని వచ్చింటున్నావా. మేము ఎట్టు వస్తాం అట్లా పిలుచుకొస్తున్నావా, మా పిల్ల వెనకాల మేము పిలుచుకొస్తున్నాం. పిలుచుకొచ్చినాక నువ్వు చెప్తివావా,
ఏం చెప్తే
ఇది యాపాకు
బంకిరాకు నేను చెప్తాను, చెప్పొద్దు, నేను చెప్తా, నువ్వు చెప్పొద్దు.
బంకిరాకు
బంకిరాకు, ఎల్లిపాయలు, మిరియాలు, ఉప్పు దంచి మేకపాలు కానీ ఆ పాలు తాగమని చెప్పినావు.
మేక నవ్వ బాగా అయినదవ్వ, బాగా అయిందా, బాగా అయింది.
అప్పుడు బాగైంది, బాగైంది.
ఏమేమేమేం రాలేదవ్వ అస్సలు. ఇప్పుడు 7-8 నెలలు ఆయా. అప్పుడు నెలకోసారి 2 నెలలకోసారి వస్తుండే, ఏమేం రాలేదవ్వ. వీడు అవ్వ ఏం చేసినావా, ట్యాబ్లెట్ వేయద్దండమ్మా, మేము ఒక వారం కాసుకొని ఉంటాను ఆ పిల్లోడు, నేను ట్యాబ్లెట్ వద్దని అరుస్తాడు కోసము వారం 10 రోజులు ఇటు పెట్టుకున్నావు వాళ్ళవ్వ అవ్వ మీద నమ్మకంతోన. మొన్న వారం వచ్చిందవ్వ, వచ్చి ఈడు బస్సులో పోయేటప్పుడు ఫుల్ లేట్ చేసిందవ్వ.
ఇది మళ్ళీ
ఒక్క ఒకటే ఇది దాంట్లో పడింది, దూరతనం ఉంది, పెనుగు పడేసి కాలంతా ఆడికి వదిలేసింది. అట్లే గుంజుకండారు అందరూ, గుంజుకని అవ్వ నిలబట్టినట్లే నిలబడింది.
ఇప్పుడు అన్ని జరిగింది, ఆక్సిజన్ లేకుండా నీకు ఇప్పుడు వాయి బాగైంది.
నా మొగుడు బాగా వచ్చినాడవ్వ. ఆడ హైదరాబాద్లోన కడుపు ఇంట్లో ఊదిందవ్వ, ఆక్సిజన్ పైకి లోపలికి అవుతున్నది. 80,000 70,000 అడిగిరవ్వ రోజుకి. అయితే మన లేదని చెప్పి అప్పుడు పూర్తి అయితే మన అని చెప్పి అడ్మిట్ చేసిమే. అడ్మిట్ చేసినాక అది ఊపిరి పెట్టలేవా. పెడితే 20కి 15, 20కి 15కి వచ్చిన దానికి వాళ్ళు బయటికి దొబ్బిడిసిరవ్వ. దొబ్బితే మేమేం చేసి ఇంకా ఎట్లు చేయాలప్ప అనుకొని ఇంకా బస్సులోనన్నా పిలిచిపోతాము, కార్లోనన్నా పిలిచిపోతామంటే ఉండేది కార్లో బస్సులో పిలిచిపోతాం, మీరు అంబులెన్స్ అన్నా పిలుచుకోవాలంటారవ్వ. ఏమవ్వా ముత్యాలమ్మవ్వ నువ్వు ఎట్లు చేస్తావా చేసేది, ఏమో బళ్ళారికి మాత్రం వేసుకుని పోతాం నేను అని చెప్పి వేసుకొని వచ్చినావా. కర్నూలుతో పోతుంది, ఆడ పోతుంది, ఈడు పోతుంది అంటే బళ్ళారికి వేసుకొచ్చినాక ఒక అర్ధ గంటలో బాగా ఇస్తాడు.
ఎక్కడ బాగైంది?
ఏం అవ్వు మహిమ ఎంత అవ్వు మీదే చూడ మేము ఉండేదంతా.
కానీ కానీ ఊరు ముక్కున్నావు, అమ్మ తల్లి మా ఆయన బతికితే తల్లి అని ముక్కున్నావు అంతే.
మొక్కుకున్నానవ్వ.
ఆ 15 నిమిషాలు ముక్కున్నా ఏడ్చుకుంటా ముక్కినావు.
ఊనవ్వ, కడుపు తగ్గిపోయిందవ్వ.
ముక్కుతా రోజు మీకు కడుపు తగ్గిపోయింది. నువ్వు ఏడ్చిన రోజు కడుపు తగ్గిపోయింది.
ఊనవ్వ ఊనవ్వ. ఏం పిల్లలు ఇద్దరు పిల్లలు ఆడపిల్లలు అందరూ
ముక్కుని కాదు అంతే చేసేసినా.
అంతేలేమయ్యా, ముఖ్యంగా కాదు.
అయినాయి. ఎవరో చెప్తే అనంతపురంలో మాది క్యాన్సరే చెప్పినా.
క్యాన్సర్ చెప్పిన డాక్టర్, మీ డాక్టర్ క్యాన్సర్ చెప్పినాడు. మీరు ఏం చెప్పండి ఇప్పుడు కోత కోత పెట్టేసారా? కోత చూపి మాకు, మాకు కోత చూపి.
రెండు కూతురు
నువ్వు చెప్పొద్దు మాకు తెలుసు. కోత చూపి ఫస్ట్. దాన్ని తీసుకుని దాన్ని తీసుకో. అని ఎత్తుకో అంతే, ఎత్తుకో. అంతే నీకే ఇక్కడ రా. అంటే కూడా అప్పుడైపోయినా నిన్న తెగలేదు తెగిందా బాగా మాట్లాడుకో. ఈ క్యాన్సర్ ఏందో కూడా రెండు మాటలు అప్పుడు చేసి కూడా మళ్ళీ వచ్చింది.
చేతులు ఎత్తేసి ఎన్ని కంపించినారు. ఇప్పుడు నెలన్నర అయింది. చేయి దిగుడు ఇద్దరికి ఆస్తులన్నీ అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు బాడిగింట్లో ఉండం, అన్నీ అయిపోయినాయి 16 లక్షలకి బాడిగింట్లో ఉన్నామవ్వా.
తొలిచాకు తమలపాకు కుంటికప్పు దంచి జై జై శ్రీరామ అంటే తొలిచాకు ఎలా
అని అనంతపురంలో మళ్ళీ మా సమ్మనపేట లాభం వచ్చింది. ఆమెకు ఆరోగ్యం బాగాలేకుంటే పోయింటే మేము అంతలా తిరిగి ఇప్పుడు మీరు పోయిరా బాగా వచ్చినాయేమో.
ఆయన కళ్ళు కళ్ళు వస్తున్నాయి.
ఇక మళ్ళీ అందరూ 9 స్వాములు కళ్ళు చేయించింది ఆమె అనంతరంలో. ఆమె డాక్టరేనా, ఆర్ఎంపీ డాక్టర్.
మళ్ళీ నాకేం చెప్పింది?
బాగా వచ్చిపోయింది ఇటు 3 సార్లు. ఆమె చెప్పింది మా ఆడబిడ్డ మొగిని.
వచ్చిపోయింది. అంటే ఆయన డాక్టర్ కదా, ఎక్కడెక్కడ డాక్టర్ దగ్గర పోయినా కళ్ళు వచ్చినాయి,
ఒక్కొక్క కన్ను 6 సార్లు చేసింటే వీటికి వచ్చినాక బాగైనాను.
కళ్ళు లేవు,
ఒకటి మర్చిపోతాడు, ఒకటి మాట్లాడతాడు, ఒకటి
తలకాయ సరిగ్గా లేదు. ఇది బాగా అవుతుంది. నేను చెప్పినట్టు చేయాలి.
చేస్తాను.
కానీ నా మీద మీకు ఎంత నమ్మకం, నా మీద మీకు ఎంత నమ్మకం?
నమ్మకం తల్లి. మా ఊరు నేను ఫస్ట్ దూరం వచ్చినాను తల్లి, కానీ మా ఊరిలో ఇద్దరు ముగ్గురు వచ్చి చూపించిన పోండి
ఎట్ట యా
ముత్తైదు తల్లి దగ్గర పోండి బాగా అయిపోతారని బండారు ఇచ్చినారు.
బాగా అవుతారంటే నమ్మకంతో వచ్చాను తల్లి.
ఆ బండారు తీసుకుని పోయి బాబుకి పెట్టినా, బొట్టు పెట్టి మీకు ముక్కున్నా, వస్తా తల్లి మీ దగ్గరికి, నా బాబు బాగా ఉంటే బాగుండాలా, నేను చాలా కష్టాల్లో ఉండా బాబు గురించి అని. అప్పటికే కొంచెం మేల్కు ఇది వచ్చింది, లేకపోతే హుషారు మేలుకు వచ్చి.
మెలకు వచ్చింది తల్లి.
ఆ బండారుతో
ఎన్ని
మా ఊరు వాళ్ళు ఇచ్చినారు.
ఈడికి వచ్చిన వాళ్ళు ఆడ ఉన్నారు, వాళ్ళు వచ్చింటే
ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడే అమ్మాయి బండారు ఇచ్చినారు.
మెలకు వచ్చింది.
కాదు, మెలకు వచ్చింది. దీంట్లో ఏమన్నా సాయిబులు నమ్మరు కదా.
నంబర్ మీ వాళ్ళు సాయి నంబర్.
ఎవరు నమ్మరు తల్లి, అందరూ నమ్ముతారు.
నమ్ముతాము తల్లి, నమ్ముతానే తల్లి.
నమ్మకం ఉండే కదా వచ్చింది.
అని బయట పన్నాను. ఇంకా కొంచెం ఉంది అమ్మ గాయం, అది కడుపు ఉబ్బరము ఇంకా అట్లే ఉంది కొంచెం.
నువ్వు ఏం చేస్తావంటే ఆ కడుపు అంటే ఏం చేస్తావంటే తొలిచాకు తలపాకు దంచు, దంచి నూనెకి అన్న దిక్కు దిక్కి నూనె అనుకో
సరే అమ్మా.
దంచు. ఆ ఉగ్రం అయినాక ఆ నీ సాగి తులసిమాల ఆకు బాగా అయితే ఈ పొద్దు నీకు తెగిపోయింది, ఈ పొద్దు నీకు తెగిపోయింది.
సరే అమ్మా. సరే అమ్మా.
సుమారు ఖర్చు పెట్టినావు?
పెట్టినానమ్మా, సుమారు పెట్టినా 30,000 దాకా పెట్టినా, 30,000 దాకా పెట్టినానమ్మా.
ఎంత పెట్టినావు?
డాక్టర్లు చూస్తే ఏం లేదంటారు.
ఏం లేదు, నువ్వు తొలిచాకు తలపాకు దంచి.
తెలీదా? కొడుక్కి జాబ్ వచ్చింది, కొడుక్కి జాబ్ వచ్చింది ఎన్ఎండిసి సెంట్రల్. అది మాకు పర్మనెంట్ కావాలా? ఇప్పుడు ఇంకా నెల అయితే ఉంది, ఇంకా పోయారు, ఇంకా నెల కాలేదు, ఒక 20-25 రోజులు అయితే ఉంది జాబ్.
శాలరీ
శాలరీ 20 20 మాట మాట
అబద్ధం మాట కదా, జాబ్ వస్తా అబద్ధం మాట కదా. ఇప్పుడు జాబ్ వచ్చిందా లేదా?
వచ్చింది మాకు. అది పర్మనెంట్ కావాలా? అది ఒకటి పర్మనెంట్ ఆయన అయితే అయితే ఆయమ్మ
నీకు పర్మనెంట్ చేస్తాను, అది నాతో అవుతుంది, నేను చేసి అనుకోను.
అంటారు.
మాకు నమ్మకం అయితే లేదు మీ మీద, ఎవరి మీద. వేరే గతి లేక వచ్చినాం, వేరే ఆప్షన్ లేక ఇటుకు వచ్చినాం.
ఇంకా 1 రోజు క్యాన్సర్ నమ్మకం, క్యాన్సర్
డాక్టర్ ఏం చెప్పలేదవ్వ, ఏం చెప్పలేదు. ఎంత ఆడే 2 నెలలు ఉంటే కూడా ఏం చెప్పలేదు. నీ దగ్గరకు అవును అవునవ్వ,
డాక్టర్ నమ్మకం లేదు, మీరు పోండి అన్నాడు. నేను పోండి ఫలాన్ని చేసుకోండి అన్నాను.
అవునవ్వ, నువ్వు చెప్పింది కదా, బాగా అయిందవ్వ.
క్యాన్సర్ నమ్మకమా? క్యాన్సర్ నమ్మకమా? నా సాధన పోలేకను ఈ పాపతో బానుకుని పంపిస్తా అనుకోండి. నేను చెప్పిన వస్తువు ఖచ్చితంగా చేయాలి. మీరు చేస్తే మీరు ఎన్ని లక్షలు పెట్టినా బాగా కాకోకు తిరిగి సత్తున్నారు మీరు. ఇది గుర్తుపెట్టుకో. ఇది మీ మేకపాలు. ఈ పాప బండి ఎక్కించుకుని పోయి అట్లా 41 రోజులు మేక మేక దగ్గరికి పోవాలి.
మేకల దగ్గరికి పోయి కళ్ళకి పాలు పిండాలి.
బండి ఎక్కించుకుని పోయి మేక దగ్గర కూర్చోబెట్టి కంట పిండిలా తొలిచాకు తమలపాకు వంట కప్పు దంచి కొబ్బరి నీళ్ళు తలకాయకి కసాబులో నిద్ర చేసి
కసాబంలో నిద్ర
ఆయన ఒక ఆకు పెడతాడు, దీనికి సంబంధించి ఒక ఆకు పెడతాడు. ఆ కొండ ఒక ఆకు ఉంది, దీనికి సరిపోయే ఆకు
దానికి సరిపోయి ఆకుంటారు.
ఆయన పెట్టగలవు. నేను మా ఆయన గొప్ప చెప్తా, నువ్వు అక్కడ నిద్ర చేయాలి.
నిద్ర చేసినాం.
చేసి ఒక 9 ఆకులు తెచ్చుకోండి.
అక్కడ నుంచారా?
కసాం తులసి ఆకు తలప ఆడే కసాం తెచ్చుకోండి. ఇంట్లో దంచి కొబ్బరి తలకాయ.